इलाबाद 5 मिनेटपछि 15 मिनेट आयो दुई दुई जनाले अनि कति ९ जना ९ जना భారత జనసేన పార్టీ భారత జనసేన పార్టీ భారత జనసేన పార్టీ భారత జనసేన పార్టీ వారి లాలిబాబు కళ్యాణ గారు మనుక్రాంత్ గారికి ఒక నమస్కారం నమస్కారం వైఎస్ఆర్సీపీ నాయకులు మనుక్రాంతి గారికి ఒక నమస్కారం గత ఆరు సంవత్సరాల నుంచి మా నెత్తిన గుది బండ పెట్టారు ఏమి కిమ్మనకుండా పవన్ కళ్యాణ్ గారు ఏం అది చేయాలి అదే చేసుకుంటూ పోతామని ఆరు సంవత్సరాలు కష్టపడుతూ దీన్ని భరించాం సహించాం నాలాంటి సగటు సామాన్యుడికి సమస్యలపై పోరాడే శక్తినిచ్చి జనసేన అనే ప్లాట్ఫామ్నిచ్చి లీడర్ చేసిన జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి జీవితాంతం రుణపడి ఉన్నాం ఈరోజు ఇక్కడ ఉన్న జనసేన నాయకులందరూ కూడా మీతో పాటు మీతో పాటు అందరూ కూడా మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ప్లాట్ఫామ్తో బయటపడిన వాళ్ళమే లేకపోతే మీరెవరు ఈరోజు శుభదినం ఈరోజు తియ్యని వేడుక చేసుకుంటున్నాం ఈరోజే దీపావళి పండుగ మాకు డైరీ మిల్క్ కావాలంటే మీకు పంపిస్తాం మేమందరం డైరీ మిల్క్ పంచుకొని వేడుక చేసుకుంటున్నాం తీయని వేడుక గత రెండు సంవత్సరాలుగా పార్టీకి ఒక కార్యకర్తగా పనిచేయడానికి వచ్చిన మాలాంటి ఎంతోమంది జనసేనికుల్ని వీర మహిళని అనేక రకమైన ఇబ్బందులు పెట్టారు అయినా భరించాం పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం శిరోస్థానం ఆయన ఏం చెప్తే అది చేస్తామని చెప్పి ఇన్ని రోజులు భరించు వచ్చాం గత నెల రోజులుగా రూమర్లు వస్తూనే ఉన్నాయి సీట్లు కావాలన్నారు ఓట్లు కావాలన్నారు సీట్లు ఒక్కటే ఓట్లు ఒక్కటే రావు బయటకు వెళ్తే మీకు ఎంత కష్టమో ఈ రోజు నుంచి తెలియనుంది మేము నిజంగా ఈరోజు తీయని వేడుక చేసుకుంటున్నాం గత నాలుగు సంవత్సరాలుగా పోటీ అనేది లేదు ఎక్కడా పోటీ లేదు కేవలం సిటీలోనే ఈ జిల్లాలోని ప్రతి నియోజకవర్గం నాయకులు ఇక్కడికే వచ్చి పనిచేయండి అని చెప్పిన మా మనుక్రాంతి పేడ విరుగుడైనప్పుడు అందుకు ఈరోజు అందరికీ తీయని వేడుక చేసుకుంటున్నాం జిల్లా వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా రేపటి రోజున ఇదే తీయని వేడుక సంబరాలు జనసేన పార్టీ తరఫున జరుపుకుంటున్నాం అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఏమి చెప్తే అది చేయడానికి మేము సిద్ధం మీలాంటి వాళ్ళని మాలాంటి వాళ్ళని నాయకుల్ని చేసిన ఘనత పవన్ కళ్యాణ్ గారికి సామాన్యుడికి శక్తినిచ్చారు ఒక యువత ఇరవై ఏళ్ళు నిండిన యువత నా గ్రామానికి నిధులు లేవు నా గ్రామానికి రోడ్లు లేవు నీ నిధులు ఏమవుతున్నాయి మా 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 ప్రాంతానికి అభివృద్ధి జరగడం లేదని గలమెత్తి కలిగించిన పవన్ కళ్యాణ్ గారి ఆశయాలని ఇన్స్టెంట్గా ఫామ్ చేసుకోవడానికి వచ్చిన మీ వాళ్ళకి మీలాంటి వాళ్ళకి అర్థం కాదు ఈ రోజున జనసేన పార్టీ తరఫున మా జనసేన నాయకులందరితో కూడా మేము జనసేన పార్టీని బలోపేతం చేయడానికి మంచి అవకాశం దొరికిందని ఈరోజు చక్కని వేడుక చేసుకుంటున్నాం ఖచ్చితంగా కూడా మీరు ఈరోజు జనసేన పార్టీలో ఒక పెద్ద లీడరు ఈరోజు దాకా రేపటి నుంచి మీరేంటో మేము చూస్తూనే ఉంటాం స్టేట్ మీకు డైరీ మిక్స్ పంపిస్తాం మా వేడుకలు మీరు కూడా షేర్ చేసుకోండి అని మరొకసారి తెలియజేస్తున్నాను ఈ రోజు నుంచి జనసేన జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రతి జన సైనికుడు కలిసేసే కలిసి పనిచేసే మాత్ర అవకాశం దొరికింది ఎవరైనా మీ మాట మీడితే పక్కన పెట్టడం పార్టీకి సంబంధం లేదని చెప్పడం బౌండరీలు గీయడం గ్రౌండ్ బయట పరిగిస్తారని చెప్పడం ఇవన్నీ మీకు పరిపాటే ఎంతోమంది వివక్షకు గురైనారు పార్టీకి పనిచేస్తామని వచ్చి స్వచ్ఛందంగా మా జనసేన పార్టీకి సొంత ఖర్చులు సొంత సమయాన్ని కేటాయించుకొని వందలాది మంది జన సైనికులు ఉన్నారు వాళ్ళందరినీ నిర్లక్ష్యం చేశారు మీ కాళ్ళ కింద పెట్టి అధమాలను చూశారు ఈరోజు ఖచ్చితంగా మీరు గుణపాఠం నేర్చుకునే రోజు వచ్చిందని నేను తెలుసుకుంటున్నాను జనసేన పార్టీ క్రియాశీలకంగా సభ్యత్వాలు చేస్తే నా తరపున మా తరపున మా నాయకుల తరపున పది పన్నెండు వందల సిటీ సభ్యత్వాలు చేశాం పన్నెండు రూపాయలు ప్రతి కార్యకర్త ఇచ్చారు వాళ్ళకి గర్వంగా భావించే ఐడి ఇప్పటికీ మీరు ఇవ్వలేరు ఏది మనసులో లేకపోతే ఈ విధంగా చేయరు అందుకే మరొకసారి చెప్తున్నాను వైఎస్ఆర్సీపీ నాయకులు జన అనుకురాంత్ గారికి ఒక నమస్కారం మాకు ఈరోజు పేడ విలుగరైపోయింది ఈరోజే మాకు దీపావళి చక్కని వేడుక చేసుకుంటామని కూడా తెలియజేస్తున్నాను మీ పాటికి మీరు వెళ్ళిపోయారు కాబట్టి పద్ధతిగా వెళ్ళిపోయి ఏదో చేసుకోండి అంతేగాని మా పవన్ కళ్యాణ్ గారిని కానీ మా జనసేన నాయకుల్ని కానీ పళ్ళెత్తి మాట్లాడినారంటే సరైన సమాధానం చెప్తామని కూడా మేము ఈరోజు హెచ్చరిస్తున్నాం బాయ్ మనుకాంత్ రెడ్డి గారు బాయ్ బాయ్ ఎందుకంటే దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం అని చెప్పి నినాదాలు చెప్పి ఈరోజు ఆ దొంగల రాజ్యానికి పోయి మీరు చేరడం ఎంతవరకు సమంజసం అని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫు నుంచి మేమంతరం తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే ఈరోజు నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ అంతా ఒక తాటి మీద ఉందంటే అది మా పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అజయ్ కుమార్ వేములపాటి అజయ్ కుమార్ సెలవు వల్ల ఈరోజు ఇంతమంది ఇక్కడికి వచ్చి ఒక దరిద్రం బయటకు వెళ్ళిపోయిందని చెప్పి తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే అజయ్ కుమార్ గారు ఈరోజు జనసేన పార్టీని నిలబెట్టి అందరిని ఒక తాటి మీద తీసుకొని వస్తున్న తరుణంలో నీలాంటి నిరంకుశ అధ్యక్షుడు ఉండబట్టి జనసేన పార్టీ ఈరోజు నెల్లూరు జిల్లాలో అట్టడుగుని వెళ్ళిపోయింది కాబట్టి ఈరోజు జనసేన పార్టీకి నెల్లూరు జిల్లాలో మంచి రోజులు వచ్చాయి కావున ఇంకొకసారి కానీ నువ్వు పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ జనసేన పార్టీ గారి గురించి కానీ మాట్లాడితే మటుకు ఖచ్చితంగా నీకు గుణపాఠం చెప్తామని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం తెలియజేసుకుంటున్నాం జై మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి